హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే phool makhana gravey curry చేస్తానండి. ఇప్పుడైతే మసాలా కర్రీ. ఇగోండి, ఇప్పుడు ఈ పూల్ మక్కాని ఒక కప్పు తీసుకున్నాను. ఇది ఇప్పుడైతే వేయించుకుందాం అండి ఆయిల్లో. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కొంచెం అంత ఆయిల్ వేసుకోండి ప్యాన్లో. ఇది కొంచెం వేడయింది కదండి. ఇప్పుడైతే ఇందులో మనం ఒక కప్పుతో పూల మక్కానని తీసుకుందాం. తామర గింజలండి ఇవి. ఇదిగోండి, ఇవైతే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి ఇవి. ఇదిగోండి, ఇలా కలర్ మారేంత వరకు వేపుకోవాలండి. ఇవైతే వేగిపోయింది. ఇవి వేగిపోయాయని తెలియడానికి ఇగోండి ఇలా పట్టుకుంటే ఇవి గుండలా అవుతాయి చూడండి. ఇగోండి, ఈ విధంగా క్రిస్పీగా అవుతాయండి ఇవి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇగోండి, ఇదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసుకుందాం అండి. ఇగోండి, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో అయితే ఇగోండి ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకండి కట్ చేసి వేసుకున్నాను, ఒక చెక్క అండి, 2 యాలకులు, లవంగాలు ఒక 3 అండి. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర, కొంచెం ఆవాలు ఇవి వేసుకొని కొంచెం వేయొద్దామండి ఇవి. ఇగోండి, వేగిపోయింది కదండి. ఇందులో అయితే ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం అండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కొంచెం అంతా. ఇగోండి, కొంచెం కరివేపాకు, ఒక 3 పచ్చిమిర్చి అండి కట్ చేసుకున్నాను. ఇది కొంచెం సాల్ట్ వేసి వేయించుకోవాలండి. ఇది కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం వేగింది కదండి ఇది. ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది దోరగా వేయించుకోవాలండి. ఇది ఇందులో అయితే కొంచెం వేగిన తర్వాత టమాటా ప్యూరీ అండి, ఒక చిన్న సైజు 3 టమాటాలను ఉడకబెట్టుకున్నానండి. ఇది ఉడకబెట్టి తొక్క తీసి మ్యాష్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇది ఇందులో వేసుకుందామండి. ఇగోండి ఇలా వేసుకున్నాం కదండి టమాటా ప్యూరీ కూడా. ఇప్పుడు ఇందులో అయితే ఒక స్పూన్ వరకు పెరుగు వేసుకోండి, ఒక స్పూను, ఎందుకంటే గ్రేవీ రావడం కోసం అండి ఇది. ఇగోండి ఇది వేసుకొని మంచిగా కలిపేసుకొని ఇందులో మసాలాలు వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం ఇగోండి జీరా పౌడర్, జీలకర్ర పొడి అండి,
Amidst this heat, the support for the NPR
కొంచెం గరం మసాలా,
commanding government himself. The sheer size
కొంచెం అంత ధనియాల పొడి అండి, ఒక స్పూను ధనియాల పొడి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, ఒక అర స్పూన్ పసుపు వేసుకోండి, ఒక హాఫ్ స్పూను. కొంచెం అంత కారం, మనం ఇప్పుడు పచ్చిమిర్చి అది వేసాం కదండి, చూసుకొని కొంచెం అంత కారం వేసుకోండి. ఇప్పుడు ఇదైతే మొత్తం కలిపేసుకోవాలండి. ఇది కొంచెం ఆయిల్ మీదకి తేలిన తర్వాత చూపిస్తానండి ఇప్పుడు మీకు. చూద్దామండి ఇప్పుడు ఎంతవరకు వచ్చింది. ఇగోండి ఆయిల్ మీదకి తేలింది కదండి. ఇప్పుడైతే ఇందులోన కొంచెం అంత పల్లీలండి, కొంచెం పల్లీలు, ఎండు కొబ్బరి ఇది మిక్సీ పట్టుకోనండి. ఇగోండి ఈ విధంగా ఎండు కొబ్బరి కొంచెం పల్లీలండి మిక్సీ పట్టుకొని ఇది కూడా ఇందులో వేసుకుందాం. వేసి ఇప్పుడైతే మనం ఈ మక్కను వేయించుకున్నాం కదండి, పూల మక్కన, ఇప్పుడైతే ఇందులో వేసుకుందాం. ఇవి వేసి ఇది మొత్తం ఉడికేంత వరకు సిమ్లో పెట్టుకుందాం. ఇదిగోండి ఒక 10 మినిట్స్ ఇలానే ఉంచేయండి. తర్వాత కొంచెం వాటర్ వేసి ఆఫ్ చేద్దాం. ఇదిగోండి ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి 10 మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ అయితే ఇలాగుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం అంత వాటర్ వేసుకుందాం, కొంచెం వేసుకోండి. ఇదిగోండి ఇవి చాలండి, ఒక కప్పు చిన్న ఎల్తికి వేసుకోండి. ఇప్పుడు ఇదైతే మీరు కారం ఇవన్నీ సరిపోయలేదు, మసాలాలన్నీ చూసుకొని ఒకసారి వేసుకోండి. ఇదైతే కొంచెం దగ్గర పడనిచ్చి ఆఫ్ చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకుందాం.
చూద్దామండి కర్రీ రెడీ అయిందో లేదో. చూసారా, దగ్గర పడిందండి గ్రేవీ. ఇగోండి, ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇందులో కొత్తిమీర కొంచెం వేసుకుందాం. ఇది స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకొని కొత్తిమీర అండి, కస్తూరి మేతిండి, ఇవి వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక బౌల్లో తీసుకుందాం.
ये तो पहाड़ तोड़ने की लेटेस्ट फ्रिक्शन।
ఇగోండి, ఈ విధంగా అయితే మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుందండి.
इतना कोएफिशिएंट ऑफ फ्रिक्शन मिलता है।
ఇదైతే హెల్త్కి కూడా మంచిదండి. ఇదే విధంగా చేసుకోండి.
आप जितना ज्यादा फोर्स सरफेस पे परपेंडिकुलर अप्लाई करेंगे।
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.